హలో ఫ్రెండ్స్, మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి ముఖ్యమైన గ్రంథాలు అండ్ వాటి రచయితలు ఈ సిరీస్లో భాగంగా ఈరోజు part three video గురించి మాట్లాడుకుందాం. పార్ట్ టూ వీడియోలో నేను పొరపాటున చరకుడు అనే వ్యక్తిని శస్త్రచికిత్స పితామహుడు అనేసి చెప్పడం జరిగింది. దాని ఆన్సర్ కరెక్ట్ చేసుకోండి. శస్త్రచికిత్సకు సంబంధించి పితామహుడిగా మనం సుశ్రుతుడు అనే వ్యక్తిని చెప్పడం జరుగుతుంది. అది చిన్న పాయింట్ కరెక్ట్ చేసుకోండి. ఈరోజు part three వీడియోలోకి వెళ్ళిపోదాం. పార్ట్ టూ వీడియో మీకు కింద ప్లే బటన్ దగ్గర పార్ట్ టూ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి మీరు పార్ట్ టూ వీడియోని చూడొచ్చు. విషయంలోకి వెళ్ళిపోదాం. సో ముఖ్యమైన గ్రంథాలు ఈరోజు ఫస్ట్ పర్సన్ వచ్చేసి దిగ్నాగుడు అనే వ్యక్తి ప్రమాణ సముచ్చయం, న్యాయ ప్రవేశ, ఆలంబన పరీక్ష, హేతుచక్ర దమరు ఈ బుక్స్ ని రాయడం జరిగింది దిగ్నాగుడు అనే వ్యక్తి. నెక్స్ట్ జినసేనుడు పంప, జినసేనుడు పంప అనే వ్యక్తులు ఇద్దరు కూడా ఆది పురాణం అనే బుక్ ని రాయడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి రాయలేదు, సపరేట్ సపరేట్ గా పంప అనే వ్యక్తి, జినసేనుడు అనే వ్యక్తి ఆది పురాణం అనే దాన్ని రాయడం జరిగింది. అలాగే హేమచంద్రుడు అనే వ్యక్తి జైన మతానికి సంబంధించిన ఆయన, ఈయన పరిశిష్ట పర్వన్ అనే బుక్ను రాయడం జరిగింది. అలాగే సోమదేవ సూరి అనే వ్యక్తి కథా సరిత్సాగరం అనే బుక్ను రాయడం జరిగింది. నెక్స్ట్ సత్తలై సత్యనారాయణ అనే వ్యక్తి, సత్తలై సత్యనారాయణ అనే వ్యక్తి మణిమేఘలై అనే బుక్ను రాసినారు. అలాగే తిరుత్తోక దేవర్ అనే వ్యక్తి, తిరుత్తోక దేవర్ అనే వ్యక్తి శివక సింధమణి అనే బుక్ను రాయడం జరిగింది. అలాగే విమల అనే ఆమె జైన రామాయణం అనే దాన్ని రాయడం జరిగింది. విమల జైన రామాయణం అనే దాన్ని రాసినారు. అలాగే పతంజలి మహాభాష్యం అనే దాన్ని, రాజశేఖరుడు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన కావ్యమీమాంస అనే దాన్ని బుక్ను రాయడం జరిగింది. భాసుడు అనే వ్యక్తి స్వప్న వాసవదత్త అనే బుక్ను రాసినారు. భాసుడు, భాసుడు స్వప్న వాసవదత్త, ఇక్కడ భానుడు కాదు, భాసుడు స్వప్న వాసవదత్త. నెక్స్ట్ ఫాహియాన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన record of Buddhist kingdom, record of Buddhist kingdom అనేసి ఒక బుక్ రాసినారు. దీన్ని ఫాగోజీ అనేసి అంటారు. ఇంకొకటి ట్రావెల్స్ ఆఫ్ ఫాహియాన్ అనే బుక్ కూడా ఉంది, ట్రావెల్స్ ఆఫ్ ఫాహియాన్, దీన్ని ఫో కో కీ అనేసి అంటాం. సో ఇట్లా రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఈ సిరీస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.